మీరు వాటర్ లిఫ్ట్ చేసి మిగతా ప్రాజెక్టులను నింపాలని మీరు అంటున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటుందంటే ప్రాజెక్టు నిరుపయోగం అని చెప్తూ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు తెర మీద చేస్తుంది. ప్రభుత్వాలు మారినప్పుడల్లా గత ప్రాజెక్టులన్నీ నిరు- నిరుపయోగం అని కొత్త ప్రాజెక్టులు నిర్మించడం ద్వారా ప్రజల మీద భారం పడదా?
సింపుల్ మాట బ్రదర్, ఇది నేను ఇందాకే చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నా. రాజకీయం అనేది ఒక ఎలక్షన్ల ముందు ఆరు నెలలు చేస్తే బాగుంటుంది, ప్రజలు కూడా హర్షిస్తారు. ఇరవై నాలుగు గంటల రాజకీయం, ఐదేళ్ళు రాజకీయం, ఇంకో పని లేదు, తెల్లారలేస్తే నువ్వెంత అంటే నువ్వెంత అని బూతులు మాట్లాడుకుందామంటే ఇక అది ప్రజలకు పనికొచ్చే ముచ్చటనైతే కాదు. ప్రపంచంలో అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని నేను చెప్పడం కాదు, డిస్కవరీ ఛానల్ కూడా డిస్కవరీ లేసి ఇగో ఇది లిఫ్టింగ్ రివర్ అంటే ఒక నదికి నదినే కేసీఆర్ గారు ఎనభై మీటర్ల నీటి మట్టం నుంచి ఆరు వందల పద్దెనిమిది మీటర్లు ఎత్తిపోసిండు మల్టీ స్టేజ్ ద్వారా. ఇది అద్భుతమైన ప్రాజెక్టు, ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ అని డిస్కవరీ లాంటి సంస్థలు చెప్తా ఉన్నాయి. అమెరికాలో ఉండే America Society for Civil Engineers మమ్మల్ని పిలిచి మరీ ఇంత అద్భుతమైన ప్రాజెక్టు వాళ్ళ సందర్శనకు వచ్చి చూసి అక్కడ పిలిచి మరీ అవార్డులు ఇచ్చినారు. ఒక వంద భాగాలు వంద కంపోనెంట్లు ఉండే ప్రాజెక్టులో ఒక చిన్న సమస్య మేడిగడ్డలో జరిగితే, pillar number twenty one block సెవెన్లో చిన్న సమస్య జరిగితే ఇవాళ మేడిగడ్డ కొట్టుకుపోయింది, మేడిపండు అయిందని వీళ్ళు చేసిన ప్రచారం అంతా పటాపంచలైందని ఇవాళ ప్రజలే మాట్లాడుతున్నారు. సోషల్ మీడియాలో ప్రజలే ఇవాళ స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఇవాళ ఇక్కడ వచ్చిన తర్వాత లక్ష్మీ పంప్ హౌస్లో మేము ఎస్సీ గారు, ఈ గారు, వాళ్ళ అధికారుల బృందం, డిఈలు, ఏఈలు వాళ్ళందరితో అన్ని విషయాలు తెలుసుకున్నాం. మేము ఇంజనీర్లం కాదు, వాళ్ళకి తెలుసు కదా. అడిగినాం, ప్రాజెక్టు అంతా సవ్యంగా ఉందా? ఉంది సార్ అన్నారు. నీళ్లు లిఫ్ట్ చేయవచ్చా? చేయవచ్చు. ఇప్పుడు నీళ్లు ఎంత మినిమం కెపా ఎంత ఎంత ఎన్ని క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉంటే చేయవచ్చు అని అడిగితే, సార్ ఇవాళ తొమ్మిది లక్షల అరవై వేల క్యూసెక్కులు ఇవాళ ఇన్ఫ్లో ఉంది, కేవలం ముప్పై వేల క్యూసెక్కులు ఉంటే చాలు పంపులు నడపొచ్చు, ముప్పై వేలు ఉంటే చాలు. అంటే ఎక్కడ ముప్పై వేలు, ఎక్కడ తొమ్మిది లక్షల అరవై వేలు, అంటే అన్ని రకాలుగా నీళ్లు ఉన్నాయి. ఉన్నప్పటికీ కేవలం లేనిదల్లా రాజకీయ నిర్ణయం మాత్రమే. రాజకీయ నిర్ణయం తీసుకొని ఒక బటన్ ఒత్తితే ఇవాళ మీకు ఎండుతున్న సింగూరు, సింగూరులో నీళ్లు లేవు, నిజాం సాగర్లో నీళ్లు లేవు, ఎస్ఆర్ఎస్పీలో నీళ్లు లేవు. అవి కూడా నింపొచ్చు, గతంలో కట్టినవి వాటిని స్థిరీకరించవచ్చు, దాని కింద ఉండే ఆయకట్టు. అదేవిధంగా కొత్తగా కట్టిన రిజర్వాయర్లు మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, అదేవిధంగా బస్వాపూరు, రంగనాయక సాగర్, అన్నపూర్ణ, మిడ్మానేరు, ఇవన్నిటికి వేరే ప్రత్యామ్నాయం కూడా లేదు. పైకున్న వాటికి, మిడ్మానేరు పైన వాటికి వేరే ప్రత్యామ్నాయం లేదు. కాబట్టి మనం చేయవలసిందల్లా ఇప్పుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం. ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే తప్పకుండా కింద పాలేరు నుంచి మొదలు పెడితే, కోదాడ నుంచి మొదలు పెడితే, సూర్యాపేట, తుంగతుర్తి, పాలకుర్తి, అదేవిధంగా మహబాదు, డోర్నకల్ నుంచి మొదలు పెడితే వరంగల్ జిల్లా నుంచి హుజూరాబాదు, హుస్నాబాదు, ఈ పైన ఉండే గజ్వేలు, భువనగిరి నుంచి మొదలు పెడితే ఇక్కడ దాకా ఉండే రైతులు అందరినీ కూడగట్టుకుని వస్తాం.
వచ్చి నీళ్లుండంగా ఎందుకు నీళ్ళు ఎత్తిపోస్తలేరో నిలదీస్తాం, పంపులు ఆన్ చేసి నడిపించి చూపెడతామనే మాట. ఆగస్టు రెండు దాకా ప్రభుత్వానికి మేము గడువిస్తున్నాం. వాళ్ళు చాలు చేయకపోతే తప్పకుండా మేము వచ్చి చేస్తాం. మీరు అన్నమాట వాళ్ళు ఇంకేదో ప్రాజెక్ట్ కడతామంటారు. వాళ్ళు ఏది కట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు, కానీ అది అయ్యే పని కాదని మీకు తెలుసు, నాకు తెలుసు. ఎందుకంటే గతంలో మహారాష్ట్రలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఆనాడున్న మహారాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి పృథ్వీరాజ్ చౌహాన్ అనుకుంటా, ఆయన్నే ఉత్తరం రాసిండు, నువ్వు నూట యాభై రెండు మీటర్ల మీద కడితే నేను ఒప్పుకోను, నువ్వు దాన్ని తగ్గించాలి, లేకపోతే మహారాష్ట్రలో ముంపు ఉంటుందని చెప్తే కూడా ఈయన వినలేదు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకెన్నడూ గోదావరిలో ఎందుకు న్యాయం జరగలేదంటే ప్రతి సందర్భంలో ప్రాజెక్టు అనేది పెట్టంగానే ప్రపోజలు అంతర్రాష్ట్ర వివాదం అని చెప్పి దాన్ని ఆపేసేది. అందుకే కేసీఆర్ గారు ఆలోచించి మహారాష్ట్ర పోయి వాళ్ళతో ఒప్పందం చేసుకొని వాళ్లకు ముంపు లేకుండా చేసి ఒక అద్భుతమైన మేడిగడ్డ లాంటి పాయింట్ పట్టుకొని, ఇవాళ మీరు గమనించండి, పైన మీరు కరీంనగర్ నుంచి మాతో పాటు చాలా మంది మిత్రులు వచ్చిండ్రు, రిపోర్టర్లు వరంగల్కి వెళ్ళి వచ్చారు. కరీంనగర్లో నీళ్లు లేవు, వరంగల్ నీళ్లు లేవు, పైన నిర్మల్ల నీళ్లు లేవు, మొత్తం ఫ్లడ్ ఫ్లోలో అసలే నీళ్లు లేవు.
రామగుండం కాన్నే.
అక్కడ నుంచి ఇక్కడ దాకా నీళ్ళు లేవు. ఆఖరికి ఇప్పుడు మేము వస్తుంటే రామగుండం కాడ బ్రిడ్జ్ మీద ఆగి చూసినాం, పైకి వెళ్ళి నీళ్లు లేవు గోదావరిలో.